కూడా చెప్తున్నాను. ఈ ఇయర్ బడ్జెట్ అయితే అయిపోయిందండి నాది. నేను ఇంకా షాపింగ్ చేయదలుచుకోలేదు. నేను తీసుకున్న డెసిషన్ ఒకటి, 2024లో అస్సలు పిల్లలు మా హస్బెండ్ చేస్తారేమో కానీ నేనైతే బట్టలు షాపింగ్ చేయకూడదన్న రిజల్యూషన్ అంటాం కదా, అలా తీసుకున్నాను అనమాట. అసలైతే నిజంగా కంచికి పోయే వాళ్ళైతే మాత్రము ఖచ్చితంగా తీసుకోండి, షాపింగ్ చేయండి, బాగున్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకునే దానికంటే తక్కువ అమౌంట్లో ఎక్కువ మోడల్స్ తీసుకోండి, ఎక్కువ పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు 10,000 పెట్టి ఒక శారీ తీసుకునే దానికంటే 10,000లోనే ఒక 2-3 వచ్చేటట్లు తీసుకున్నామంటే మనకి అకేషన్కి యూజ్ అవుతుంది. ఒకటి కాస్ట్ ఎంత ఎక్కువ పెట్టి కొంటే అంత తక్కువ సార్లు కట్టుకుంటాం మనం బట్టలు ఏవైనా సరే కంపేర్ చేసుకుంటే. ఇట్లా ఇప్పుడు 2-3 థౌజండ్లో పెట్టి కొన్నాం అనుకోండి, ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేస్తాం, రన్నింగ్లో ఉంటుంది, మనం పెట్టిన అమౌంట్కి వర్త్ అనిపిస్తుంది అనమాట. అదే 10,000 పెట్టి కొన్నాం అనుకో, అది మెయిన్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అని అట్లనే అట్లనే మూలకే పెడతాం కానీ కట్టమనమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేండి. అందరు నన్ను అందరు కట్టేటోళ్ళు కడతారు, నేననమాట. నా హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. చాలా రోజులు అయింది వీడియోస్ తీసి, అందుకే కొత్తగా అనిపిస్తుంది అనమాట. మేము తిరుపతికి వెళ్ళాం కదా ఫ్యామిలీ టూర్లో, అక్కడ కంచిలో కూడా షాపింగ్ చేసాము. ఏం తీసుకున్నాం, రేట్స్ అయితే చాలా రీజనబుల్గా అనిపించాయని చెప్పేసి ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను నేను. నేను అక్కడ ఏం తీసుకున్నాను, ఎంత రేట్లో తీసుకున్నాను అనేది మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే 3 శారీస్, మూడు చీరలు తీసుకున్నానండి కంచిలో. నాకెందుకో రీజనబుల్గానే అనిపించింది. ఇది ఈ శారీ బాగుంది, కొంచెం ఫ్యాన్సీగానే ఉంది. 700 అనమాట. మీకు బిల్ 700 రూపీస్ ఇది శారీ. శారీ అయితే సింపుల్గా ఉంది, చాలా బాగుంది నీట్గా. మనం కొంచెం బ్లౌజ్ హైలైట్ చేసినామంటే ఏవైనా చిన్న చిన్న పూజలకి కానీ ఫంక్షన్స్కి కానీ ఈజీగా, బర్త్డే పార్టీస్కి వాటికి, అంటే బర్త్డే పార్టీస్కి కూడా సింపుల్గా అనమాట. మనం ఏవైనా మరీ హడావిడిగా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కాకోకుండా చిన్న చిన్న ఉంటాయి కదా, వ్రతాలు నోములు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి చాలా బాగుంటుంది. నాకు కలర్ నచ్చి నా దగ్గర ఈ కలర్ తక్కువ ఉందని చెప్పేసి ఇది తీసుకున్నాను. 700 రూపీసే కదా, బ్లౌజ్ కొంచెం మంచిగా హైలైట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను అనమాట. నాకైతే 700కి చాలా మంచిగా అనిపించింది, వర్త్ అనిపించింది. ఇవైతే చాలామంది తీసుకున్నారు, కలర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పట్టు చీరలు తీసుకున్నాను 2. ఇది అండి, ఈ కలర్ శారీ తీసుకున్నాను నేను. దీనికి వచ్చేసి మనకు దీనికి పళ్ళు ఇలా ఉంది కలర్, ఈ కలర్ వచ్చేసింది. మళ్ళీ ఫోల్డింగ్స్ రావేమో అని చెప్పేసి భయం వేస్తుంది అన్నమాట. ఇలా ఉందన్నమాట శారీ మొత్తం. ఇది బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చింది మనకి. కంచి అంటే కొంచెము టెంపుల్ బార్డర్స్ అట్లా వస్తాయి కదా, ఈ బార్డర్ వచ్చిందనమాట. మనకి కాపర్ కలర్ ఉంది బార్డర్ కొంచెం. ఇది మెయిన్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా మొత్తం కాపర్లోనే వచ్చింది. నేను ఉప్పట్లేదు ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్స్కి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. వాళ్ళు ఇంకా టజిల్స్ కూడా మనం వేయించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ పీకో వేయించేసేసుకుంటే సరిపోతుంది. కలర్ అయితే నా దగ్గర లేదనమాట. ఈ కలర్ లేనందుకు తీసుకున్నాను యాక్చువల్గా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇవి వస్తూ ఉంటాయి కదా, పండుగలు వస్తున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. పండుగల కోసమే కాదు, రేట్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది నాకు. ఇది స్టార్టింగ్ సిల్క్ అనమాట. స్టార్టింగ్ ప్రైస్, స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది కదా, ఆ రేంజ్ అనమాట ఇది. నేను చూపిస్తాను చూడండి మళ్ళీ ఇంకొకసారి ఎలా ఉందో చెప్పండి నాకు. మొత్తం శారీ కలర్ ఇది మనకు పీకాక్ కలర్ అంటాం కదా, లైట్ ఆ కలర్ ఉందన్నమాట. పీకాక్ కలర్కి మనకు బార్డర్ ఇది కాపర్లో వచ్చింది, టెంపుల్ డిజైన్. చాలా అంటే చాలా బాగుంది సింపుల్గా. నాకైతే కలర్ నచ్చి తీసుకున్నాను. యాక్చువల్గా ఇది మా పాప వాళ్ళకి లంగా, ఇద్దరు ఉన్నారు కదా, లంగాలు కుట్టించేసి బ్లౌజ్ మనం వేరే సిల్క్ క్లాత్లో తీసుకొని బ్లౌజ్ కుట్టిద్దాం అనుకున్నాను. కాకపోతే కలర్ బాగుంది, తక్కువ రేట్లో వచ్చింది కదా అని చెప్పేసి నేనే ఉంచుకున్నాను అనమాట ఈసారి. ఈ కలర్ ఎలా ఉందో చెప్పండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్. అలాగే ఇంకొకటి కూడా పట్టు చీరనే, ఇది ఆల్రెడీ చూసింటారు, నేను అక్కడ షాపింగ్ చేసేటప్పుడే ఈ శారీ చూపించాను. ఇది బ్రిక్ కలర్ అనమాట, brick colour, dark green border వచ్చింది. ఇది డార్క్ గ్రీన్ వచ్చింది బార్డర్. పళ్ళు వచ్చేసి మనకు థిక్ ఇలా వచ్చింది అనమాట. ఇది పళ్ళు. ఇంకా టజల్స్ ఆల్రెడీ ఇచ్చేసారు వాళ్ళు. ఇవి తీసుకున్నాను నేను. ఎలా ఉంది కలర్, ఈ కలర్ కూడా లేదనమాట నా దగ్గర. సో ఇది ఉల్టేసుకున్నాను నేను, ఇలా వేసుకోవాలి. ఇది కరెక్ట్. ఇది అనమాట నేను తీసుకున్న కలర్. ఈ కలర్ నిజంగా రేట్స్ అయితే చెప్పాను కదా, ఇవి స్టార్టింగ్ రేంజ్ అనమాట. స్టార్టింగ్ వచ్చేసి 2000, 2300 సంథింగ్ ఉందండి. మనకి ఇప్పుడు ఎలాగో ఫంక్షన్స్ వస్తున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను, ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి కంచిలో చేశాను షాపింగ్. ఇదొకటి, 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 ఇవి మూడు కంచిలో తీసుకున్నాను. బాగున్నాయి నిజంగా. క్లాత్ కూడా సాఫ్ట్ సిల్క్ అంట, చాలా బాగుందన్నమాట. బిల్ వేసి ఇచ్చారా? బిల్ కూడా వేశారు. 3 sarees 5100 కనిపిస్తుందా మీకు? ఇక్కడ 5100 3 శారీస్ ఇంకా చూసుకోవచ్చు మీరే. అదే 2300, 2200 ఒకటి, ఇంకొకటి వచ్చేసి 665, 5% ఏదో డిస్కౌంట్ ఇచ్చినట్టున్నారు. నిజంగా చాలా బాగున్నాయండి. అలాగే ఇది డ్రెస్సెస్ అనమాట. టూర్ కోసం తీసుకున్నాను ఈ డ్రెస్సెస్. ఇది అరుణాచలంలో తీసుకున్నాను. ఇది కొనాల్సి వచ్చింది సడన్గా, కానీ బాగుంది, నాకు కలర్ బాగా నచ్చింది అనమాట. ఇది ఇప్పుడు ఇవి నడుస్తున్నాయి కదా ఆలియా కట్ డిజైన్స్, చాలా బాగుందండి నిజంగా, నాకు బాగా నచ్చింది. ఇవి వేసుకున్నవి ఏమైనా పిక్స్ ఉంటే నేను యాడ్ చేస్తాను. బాడీ ఇది ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా చాలా బాగుంది. ఈ సెట్ అంతా కలిసి 1150 అనమాట. రీజనబుల్ అనిపించింది, చాలా రీజనబుల్ అనిపించింది నాకు ఇది. దీన్ని ఇలా ఇలాగుంది. దీంట్లోకి చున్నీ, ఇది ప్లెయిన్ వచ్చింది చున్నీ, పెద్దగా ఏం లేదు, జస్ట్ ఇలా ఇలా వచ్చింది. ఇంకా మనకు ఇక్కడ లాస్ట్ బార్డర్లో ఇట్లా కొంచెం ఇది బార్డర్ ఇచ్చారు. దీంట్లోకి ఇది మామూలు ప్లెయిన్ ప్యాంట్. ఇది వచ్చేసి అరుణాచలంలో తీసుకున్నాను. సడన్గా షాపింగ్ చేయాల్సి వచ్చిందనమాట, అందుకే తీసుకున్నాను. ఇవి టూర్ కోసమే తీసుకున్నానండి. ఇవి కూడా ఆఫర్లోనే వచ్చినాయి. మా దగ్గర కొత్తగా ట్రెండ్స్ పడిండే అనమాట. ట్రెండ్స్ షాప్ పెట్టారు, ఆఫర్లు నడిచాయి, బై 2 గెట్ 2 అట్లా. ఇది సింపుల్ సింపుల్, పెద్దగా హెవీగా ఏమి లేదు. మామూలు మనకు చిన్న చిన్న రెగ్యులర్గానే కాదులేండి, బయటికి పోతే అట్లా వేసుకోవచ్చు. మొత్తం గేర్ అయితే బాగుంది, చాలా బాగుంది. కింద ఇలా కింద డిజైన్ వచ్చిందనమాట. ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్లో ఉంటే ఇంక నాకు టూర్కి, నేను చెప్పాను కదా ఎక్కువ షాపింగ్ చేయను నేను అని చెప్పేసి, అందుకు నా దగ్గర లేకుండిండి అనమాట. అందుకే టూర్ కోసం కంపల్సరీగా చేశాను, బయటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి. ఇవి కూడా ఆఫర్లోనే తీసుకున్నాను, ఇవి రెండు. ఇది యోక్ పార్ట్ ఇలా ఉంటుంది, కొంచెం సింపుల్గా డిజైన్ ఏం లేదు, జస్ట్ యోక్ పార్ట్ ఇలా ఉంటుంది. ఇంకా మిగిలిందంతా ప్లెయిన్ అనమాట. కొంచెం ఫ్లోరల్ వచ్చింది, బాగుంది. కాటన్ కాదు ఇది, మనకు ఇవి ఉంటుంది కదా పాలిస్టర్ క్లాత్ అంటాం కదా, అట్లా ఉన్నిందనమాట. బాగుంది ఇవి వేసుకుని పిక్స్ నేను సపరేట్గా అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ ఇంకా టూర్లో వేసుకుని ఉండేటివే జస్ట్ పిక్ పెడతాను అంతే. ఇవండి, ఇవి రెండు ఆఫర్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి నచ్చి తీసుకున్నాను అనమాట.
ఇది టాప్, ఓన్లీ టాప్. ఇది కొంచెం కాస్ట్ పడింది, అరౌండ్ 1500 ఏమో పడిందండి. ఇది మనకు ట్రెండ్స్లో ట్రెడిషనల్ వేర్ దొరకడం చాలా తక్కువ, అన్నీ కొంచెం వెస్ట్రన్ వేరే ఉంటాయి. ఇవి నేను ఇది అక్కడ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఉంది కదా, దానికోసమే తీసుకున్నాను అనమాట. కొంచెం బాగుంటుంది, కలర్ కొంచెం షైనింగ్ ఉంది కదా క్లాత్, కిందంతా బాగా ఇట్లా బుట్ట డిజైన్ వచ్చింది, లీవ్ డిజైన్ లాగా, మళ్ళీ కింద బార్డర్ వచ్చింది ఇలా. బాగుంది, బాగుంది పార్టీ వేర్కి. ఇది ఒకటే కొంచెం కాస్ట్లీ పడింది డ్రెస్, అరౌండ్ 1500 అనుకుంటాను. కాకపోతే ఇంకా అకేషన్ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. నాకు వేరే టైం కూడా లేకుండిండే ఇవి బయట తిరగడానికి, అంటే వేరే షాప్స్కి పోయి తీసుకోవడానికి. సో ఇవి తీసుకున్నాను అనమాట టూర్ కోసము. ఇంకా పిల్లలకి వేరేవి రెండు మామూలు వెస్ట్రన్లో తీసుకున్నాను లేండి. ఇది నా షాపింగ్ అయితే. నిజంగా కంచికి పోయే వాళ్ళైతే మాత్రము ఖచ్చితంగా తీసుకోండి, షాపింగ్ చేయండి, బాగున్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకునే దానికంటే తక్కువ అమౌంట్లో ఎక్కువ మోడల్స్ తీసుకోండి, ఎక్కువ పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు 10,000 పెట్టి ఒక శారీ తీసుకునే దానికంటే 10,000లోనే ఒక 2-3 వచ్చేటట్లు తీసుకున్నామంటే మనకి అకేషన్కి యూజ్ అవుతుంది. ఒకటి కాస్ట్ ఎంత ఎక్కువ పెట్టి కొంటే అంత తక్కువ సార్లు కట్టుకుంటాం మనం బట్టలు ఏవైనా సరే కంపేర్ చేసుకుంటే. ఇట్లా ఇప్పుడు 2-3 థౌజండ్లో పెట్టి కొన్నాం అనుకోండి, ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేస్తాం, రన్నింగ్లో ఉంటుంది, మనం పెట్టిన అమౌంట్కి వర్త్ అనిపిస్తుంది అనమాట. అదే 10,000 పెట్టి కొన్నాం అనుకో, అది మెయిన్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అని అట్లనే అట్లనే మూలకే పెడతాం కానీ కట్టమనమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేండి, అందరు నన్ను అందరు కట్టేటోళ్ళు కడతారు. నేననమాట నా దగ్గర ఎక్కువ ఎక్స్పెన్సివ్ అంటే ఏం లేదులేండి, నా దగ్గర ఉండే చాలా వరకు తక్కువ తక్కువ రేట్లలోనే తీసుకుంటాను నేను. అరౌండ్ 3,000 శారీస్, పట్టు చీరలు, వేరేవి కాదు, పట్టు చీరలు 3,000, 3,500 అంతే, ఇంకా దానికి మించి ఎక్కువ తీసుకోను అనమాట. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, నేను బట్టల మీద ఎక్కువ అసలు ఇన్వెస్ట్ చెయ్యను, అది not refundable అని చెప్పేసి. అయినా ఇంకా మనకి అకేషన్స్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా కొనుక్కోవాలి. నేను కంచిలో షాపింగ్, కంచికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కంచిలో షాపింగ్ అంటారు కదా, అన్ని మోడల్స్ మనకి ఇక్కడే దొరికిపోతాయని. మోడల్స్ అయితే దొరుకుతాయండి, కాదనట్లేదు, కానీ అక్కడ ఇంకా ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి మనకి ఇక్కడ దొరికేదానికంటే ఇంకా ఎక్కువ దొరుకుతాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకోవచ్చు మనము. నేను చూసిండేదన్నమాట, నేను చూసిన దాని ప్రకారం అయితే బడ్జెట్ ఫ్రెండ్లీనే అనిపించింది నాకు. నేను ఇంకా చెప్పాను, నేను తీసుకోలేదు కానీ మా ఫ్రెండ్స్ తీసుకున్నారు. ఇమిటేషన్ శారీస్ కూడా అరౌండ్ 1100 నుంచి 1500 లోపలే చాలా బాగున్నాయి శారీస్ కూడా. మంచి పట్టు లుక్కే వచ్చేసిన, పట్టు లుక్కే ఉన్నాయన్నమాట శారీస్ కూడా. అరౌండ్ ఎవరైనా వెళ్తే షాపింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఈ ఇయర్ బడ్జెట్ అయితే అయిపోయిందండి నాది, నేను ఇంకా షాపింగ్ చేయదలుచుకోలేదు. నేను తీసుకున్న డెసిషన్ ఒకటి, 2024లో అస్సలు పిల్లలు మా హస్బెండ్ చేస్తారేమో కానీ నేనైతే బట్టలు షాపింగ్ చేయకూడదన్న రిజల్యూషన్ అంటాం కదా, అలా తీసుకున్నాను అనమాట. అసలుకి 2024లో ఒక అవసరం రాకపోవచ్చు మేబీ, మ్యాక్సిమం 99% బట్టలు తీసుకోకూడదన్న డెసిషన్ అయితే తీసుకున్నాను నేను. చూస్తాను ఎంతవరకు నిలబడతాను దాని మీద అని చెప్పేసి. ఈ ఇయర్ రెజల్యూషన్స్ అయితే చాలా ఉన్నాయి నాకు. అది మళ్ళీ వేరే వీడియోలో చేస్తాను, వేరే వీడియోలో చెప్తాను ఏమేమి అనుకుంటున్నాను ఏంటి అని చెప్పేసి. ఈ వీడియో అయితే ఇంతే అండి. నేను చేసుకున్న సింపుల్ షాపింగ్ అనమాట. అది నీడెడ్ కాబట్టి చేస్తున్నాను, లేకపోతే ఇన్ని ఒక్కసారి ఎప్పుడు కొనుక్కోను నేను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye.